నిజంగా ఈ విషయం చెప్తే చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, బాగా డబ్బులు సంపాదించే వ్యక్తులు సిగ్గుతో తలదించుకుంటారు. నేను మాట్లాడేది చాలా రూడ్గా ఉంటుందని నాకు తెలుసు, కానీ నా అభిప్రాయం ఎప్పుడు కూడా మంచిదే. రీసెంట్గా ఒడిస్సాలో ఒక టెంపుల్లో పనిచేసే ఒక పంతులతో నేను మాట్లాడడం జరిగింది. స్వతహాగా నాకు రియల్ టైం డేటా షేర్ చేయడము అండ్ పీపుల్తో వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్, ఇన్వెస్ట్మెంట్ గురించి మాట్లాడడం చాలా ఇష్టం. అది చిన్నవాళ్ళ పెద్దవాళ్ళైనా కూడా నా యొక్క ఇంట్రెస్ట్ అలానే. ఆ వ్యక్తికి నేను అడిగాను, మీరు మీ యొక్క శాలరీస్తో హ్యాపీగా ఉన్నారా, లైఫ్ని స్పెండ్ చేస్తూ ఉన్నారా లేదని చెప్పి నేను నార్మల్గా అడగడం జరిగింది. ఆ వ్యక్తి ఇచ్చిన సమాధానం నాకు ఆశ్చర్యం గురిచేసింది. ఆయన చెప్పిన రెండు పాయింట్లు, ఒకటి, నాకు తొమ్మిది వేల రూపాయల శాలరీ వస్తుంది, తిండికి వాళ్ళే చూసుకుంటారు కాబట్టి తిండి గురించి నాకు ప్రాబ్లం లేదు. నాకు వచ్చిన తొమ్మిది వేల రూపాయలు అందులో మూడు వేల రూపాయలు సేవింగ్ చేస్తాను. అందులో నా పేరున థౌజండ్ రూపీస్, భార్య పేరు మీద థౌజండ్ రూపీస్, పిల్లల పేరు మీద థౌజండ్ రూపీస్ సేవ్ చేస్తాను. అండ్ ఆయన కళ్ళలో ఎక్కడ కూడా ఇది తక్కువ శాలరీ లేదా డబ్బులు లేదని బాధ కన్నా తనకు వస్తున్న శాలరీస్ని లేదా ఇన్కమ్ని సేవ్ చేస్తున్నట్టుగా, వచ్చిన శాలరీతో తను హ్యాపీగా ఉన్నట్టుగా ఒక సాటిస్ఫాక్షన్ స్మైల్ అయితే ఇచ్చాడు. ఇక్కడ మనం గమనిస్తే ఈరోజు చాలామంది లక్షల్లో కోట్లలో శాలరీ తీసుకుంటున్నా కూడా వాళ్ళ సేవింగ్స్ కేవలం ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ లోపే ఉంటున్నాయి. కొంతమంది అయితే మరీ దారుణంగా వాళ్ళ శాలరీస్ మొత్తం ఈఎంఐలకి వెళ్ళిపోతారు. ఇంకా సేవింగ్స్, ఫ్యూచర్ ప్లాన్స్ అంతా పక్కన పెట్టి నేను కొన్ని వందల మంది ఒక లైఫ్ స్టోరీస్ని చూస్తూ ఉంటాను కదా, చాలామంది ఈఎంఐలు కట్టడానికి కూడా మళ్ళీ ఈఎంఐలు చేసే పర్సన్స్ చాలామంది. ఇక్కడ ఒక ముఖ్యమైన పాయింట్, పదివేల రూపాయలు ఎర్న్ చేసే వ్యక్తి థర్టీ పర్సెంట్ సేవింగ్ చేస్తూ ఉంటే లక్ష రూపాయలు ఎర్న్ చేసే వ్యక్తి ఎంత సేవ్ చేయాలి? మరీ ముఖ్యంగా కోటి రూపాయలు ఉన్న వ్యక్తి లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయడం గొప్ప కాదు. పదివేల రూపాయలు ఉన్న వ్యక్తి మూడు వేల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయడము చాలా చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఆ పెయిన్, ఆ ఎకనామిక్ స్టేటస్ తెలుసు కాబట్టి నేను చెప్తాను. సో ఫైనాన్షియల్ విషయంలో డిసిప్లిన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత సేవింగ్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది వాళ్ళకున్న టైము అంటే ఇనిషియల్ టైంలో వచ్చిన ఎర్నింగ్స్ అడ్డమైన ప్రొడక్ట్ల కోసము, షో ఆఫ్ కోసము, స్టేటస్ కోసము లేదా సొసైటీ కోసము ఇతర రకాల ప్రొడక్ట్లు కొనుక్కోవడానికి వాళ్ళ యొక్క డబ్బులు వేస్ట్ చేస్తారు తప్ప సేవింగ్ లేదా వెల్త్ క్రియేషన్ అనేది మొదలు పెట్టరు, దాన్ని ఆచరించరు. కానీ నేను రిపీటెడ్గా చెప్తా ఉంటాను, తక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళు, పదివేలు పదిహేను వేలు ఉన్న వాళ్ళు చేసే సేవింగ్స్ ఎక్కువ శాలరీ ఉన్న వాళ్ళకన్నా చాలా చాలా బెటర్గా ఉంది. బహుశా వీళ్ళకి బాధ్యత భయము ఉండి ఉండొచ్చు.